ఈరోజు ఉమ్మడి కుటుంబం అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఇది 1967లో విడుదలైనటువంటి సినిమా. తన సొంత నిర్మాణ సంస్థ రామకృష్ణ ఎన్ఏటి కంబైన్స్ పతాకంపై ఎన్టీ రామారావు స్వీయ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, సావిత్రి, కృష్ణకుమారి మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి సంగీతం టివి రాజు అందించారు. ఇక దర్శకత్వం ఎన్టీ రామారావు గారే. ఇక తారాగణం ఆయనతో పాటు కృష్ణకుమారి, సావిత్రి, ప్రభాకర్ రెడ్డి, ఎల్ విజయలక్ష్మి, సత్యనారాయణ, వాణిశ్రీ మొదలైన వారు నటించారు. ఈ సినిమాలో ఒక డ్యూయట్లో కథానాయకిని డమ్ డన్ బ్యూటీ అని వర్ణిస్తారు. ఈ డమ్ డన్ అన్న పదం మొదటి ప్రపంచ యుద్ధ కాలం నుంచి వ్యాప్తిలోకి వచ్చింది. ఇది జర్మన్ యుద్ధ నౌక ఎం డన్ అనేది హిందూ మహాసముద్రంలో ఒంటరిగా బ్రిటిష్ నౌకాదళాన్ని ముప్పుతిప్పలు పెట్టినటువంటి నౌక. ఈ ఉమ్మడి కుటుంబం సినిమాను కేంద్ర ప్రభుత్వం 1968లో మాస్కో చలనచిత్రోత్సవాలకు ఎంపిక చేసింది. ఆ సంవత్సరం ప్రతిష్టాత్మక ప్రదర్శన జరుపుకున్న ఏకైక తెలుగు చిత్రం ఉమ్మడి కుటుంబం. దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. ఒకటి చెప్పాలని ఉంది దేవతయే దిగివచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, ఘంటసాల, పి సుశీల పాడగా సి నారాయణ రెడ్డి రాశారు. ఇక ఉమ్మడి కుటుంబం, కుటుంబం ఉమ్మడి కుటుంబం అనే టైటిల్ సాంగ్ ఘంటసాల, పి లీల పాడారు. రచన సినారే. చేతికి చిక్కావే పెట్ట నువ్వు చచ్చిన అని ఘంటసాల పాడారు. ఎన్టీ రామారావు కూడా దాంట్లో కొంచెం గాత్రం కలుపుతారు. నారాయణ రెడ్డి దాన్ని రాశారు. ఇక జిగి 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 జిగేలు మన్నది చిన్నది, ఎల్లారీశ్వరి పాడింది, రచన సినారే. తస్సాదియ్య తస్సాదియ్య తమాషైన అనేటువంటి పాటను ఘంటసాల, ఎన్టీ రామారావు కలిసి పాడారు. రచన కొసరాజు. ఇక తర్వాత పాట భలే మోజుగా తయారైన ఓ పల్లెటూరి పిల్ల, సుశీల, ఘంటసాల పాడారు. సి నారాయణ రెడ్డి రాశారు. ఇక లంకాదహనం నాటకం ఒకటి ఉంటుంది. ఎన్టీ రామారావు, ఘంటసాల, టి తిలకం దీన్ని గానం చేస్తూ నాటకం జరుగుతుంది. అలాగే దీన్ని రాసింది కొసరాజు రాఘవయ్య. ఇంకోటి చదివినోడి కన్నా ఓరైనా ఓరన్నా మడేలన్నా మిన్న, ఎల్లారీశ్వరి, మాధవపెద్ది సత్యం బృందం పాడతారు. రచన కొసరాజు. ఇక తర్వాత దీంట్లో హైలైట్ ఏంటంటే సతీ సావిత్రి నాటకం ఇప్పుడు కూడా చూస్తూ ఉంటారు జనం. ఎన్టీ రామారావు, ఘంటసాల, టి తిలకం దీన్ని పాడి.